హాయ్ వ్యూయర్స్, అందరికీ హ్యాపీ శ్రీరామనవమి, శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మేము రామాలయంకి వెళ్తున్నాము కళ్యాణం చూడడానికి. సో మీకు కూడా కళ్యాణం ఎలా చేస్తారో మీకు కూడా చూపిస్తాము. చలో వచ్చేయండి.
వచ్చిందండి వయ్యారి.
ఇగో ఈమె రమ్మంటే ఈ ఎండలో నిలబెట్టింది చూడు.
సహస్రముఖ ప్రహరణాధ బాహో జయ జయ విజయ విజయ అనంతాపరాజిత అప్రతిహత సహస్రనేత్ర ప్రజ్వల ప్రజ్వల జ్వల జ్వల విశ్వరూప మధుసూదన మహాపురుష వైకుంఠ నారాయణ పద్మనాభ ఋషికేశ సర్వభూత వశీకరణ శంఖచక్ర గదాధర సర్వ నాగప్రమర్దన సర్వసురాచ్ఛాదన సర్వదేవ మహేశ్వర సర్వగర్వనివారణ సర్వయంత్ర ప్రభంజన సర్వదుఃఖ ప్రమర్శన సర్వసర్వ వినాశన సర్వబంధ విమోక్షణ సర్వదుస్వప్ననాశన సర్వభూత నమస్కృత సర్వేనామ రక్షాబంధనం చ కురు.
ఏమో రాలేగా.
ఓం శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద, శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద. ఓం త్రాతా రామచంద్ర స్వామి గోవింద.
గోవిందా.
ఇంకా గట్టిగా సీతారామచంద్ర స్వామి గోవింద.
గోవిందా.
ఆ యొక్క అయోధ్యలో ఉన్న రామచంద్ర స్వామి వారు ఈ రోజున వలిగొండలో నా ప్రజలు నా కోసం కళ్యాణం జరిపించుకుంటున్నారని చెప్పేసి సాక్షాత్తుగా రామచంద్ర స్వామి వారు వచ్చి ఇక్కడ కూర్చున్నారు.
నాన్న ఒక సెల్ఫీ
మరి ఆ స్వామి వారు మన కోసం ఇక్కడ కూర్చున్నప్పుడు మనం ఎంత గట్టిగా చెప్పాలో ఆలోచించి గట్టిగా చెప్పండి. సీతారామచంద్ర స్వామి గోవిందా. ఇంకా గట్టిగా, నా ఒక్కరిదే గట్టిగా వినిపిస్తుంది, ఇంతమంది ఉన్నారు, ఎవరు గట్టిగా చెప్పట్లేదు.
గోవిందా.
సీతారామచంద్ర స్వామి గోవిందా.
గోవిందా.
ఇప్పుడు ఆ యొక్క స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవంలో భాగంగా ముందుగా స్వామివారికి విశ్వక్సేన ఆరాధన చేసుకున్నాము. తర్వాత వాసుదేవ పుణ్యాహవాసనంతో ఈ యొక్క స్థలము కళ్యాణ మండపం అంతా శుద్ధి చేసుకున్నాము. ఇప్పుడు స్వామివార్లకి అమ్మవారికి కంకణము రక్షాబంధన ధారణం జరుగుతుంది. కావున అందరూ చూసి నమస్కారం చేసుకోండి. సీతారామచంద్ర స్వామి భగవానుకి, సీతారామచంద్ర స్వామి గోవిందా, సీతారామచంద్ర స్వామి గోవిందా.
గోవిందా. గోవిందా.
ఓం విశ్వేత్తాతే సవనేశ ప్రవాచ్యాయ చ కర్ధమఘవన్ ఇంద్ర సున్వతే పారావృత యత్పురుషం భృతం వస్వపావృణో శరభాయ ఋషిబంధవే. బాజా సపోర్ట్ చేయండి, గట్టిగా సపోర్ట్ చేయండి బాజా. ఓం బృహత్సామక్ష వృద్ధావష్టియం.
ఓం విష్ణోరరాడమసి విష్ణో పృష్ఠమసి విష్ణాత్మత్రే ఏస్థ విష్ణోస్యోరసి విష్ణో ఓధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా తదంగా యజ్ఞోపవీత దేవతాః షోడశోపచార పూజాన్ సమర్పయామి.
కంకణాలు అందరికి అందరికి కూడా వస్తాయి, ఎవరు కూడా లేవకండి, మీ దగ్గర తెచ్చి కంకణాలు ఇస్తారు.
ఇప్పుడు స్వామివారికి సువర్ణ రజత యజ్ఞోపవీత ధారణం జరుగుతుంది. చూసి నమస్కారం చేసుకోండి అమ్మా. ఓం బాగా సపోర్ట్ చేయండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్త ఆదో ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభ్రయజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. గోవింద గోవింద.
గోవిందా.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభ్రయజ్ఞోపవీతం బలమస్తు తేజః.
మీ అన్నయ్య వస్తుందా?
యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్త స్వరూపాయ సాక్షాత్ శ్రీరామచంద్ర స్వామినే కన్యార్థిని వరాయ మహారాజ్యమాధిపత్యమయం యశస్కరం బలవంతం ప్రభుత్వం మే జై రాజా బభూవ సత్యేర్గాత యొక్క స్వామివారి యొక్క గోవింద గోవింద సీతారామచంద్ర స్వామి గోవింద, గట్టిగా సీతారామచంద్ర స్వామి గోవింద.
గోవిందా.
ఇటువైపు అసలు వినపడట్లేదు, అందరూ కూడా నిద్రపోతున్నారా? సీతారామచంద్ర స్వామి గోవింద.
గోవిందా.
అసర్గాః అవాతర దమనృతాన్ విశ్వర్తేన మిత్రావరుణా సచేతే చరణం పవిత్రమదుర్గాం అర్చయేత చరణం పవిత్రం విగతం పురాణయేన భూతస్త్రదుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాదిపాత్మాన మరాజందరేమ మాతా రుద్రామిదుర్గాం అర్చయేత. ఓం మాతా రుద్రాణాం హితావసో రాతస్య సాదిత్యాన మమృతస్య నాభిః ప్రణవోజం చికితశేచనాయ మాగమనాగమతు ప్రతిష్ఠ ప్రివదోదరం జనాయత్. ఓం సృజత తదంగా శ్రీ సీతారామచంద్ర స్వామినః తిరుకల్యాణ మహోత్సవాఖ్యే కర్మణి కథమే అవ్యక్త వ్యక్త ప్రేమే నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బాహుద భీమరథి తుంగభద్ర రేణుకా మలాపారి కావేరి కృతమాల తామ్రపర్ణి విశాఖ కౌశికి గండకి. సీతారామచంద్ర స్వామి గోవిందా, గట్టిగా సీతారామచంద్ర స్వామి గోవిందా.
గోవిందా గోవిందా. పంకజం లోపల.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీ లక్ష్మీ కలలాలయాద సుమతి రామ జగద్రక్షతి కళ్యాణే సకలేశ్వరే సరజయ భాగ్యాల సంధాయిని శోభాంగి విమలేశ్వరి విమలయని.
భారతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి.
గోవింద గోవింద.
అందరూ నమస్కారం చేసుకోండి.
నమస్కారం చేసుకోండి అమ్మా. మహాలక్ష్మీ నమః అని నమస్కారం చేసుకోండి అమ్మా. ఆ యొక్క మంగళసూత్రాలను చూసి అందరూ మహాలక్ష్మీ నమః అమ్మా, మహాలక్ష్మీ నమః అని చెప్పేసి ఆ యొక్క మంగళసూత్రాలను చూసి నమస్కారం చేసుకోండి అమ్మా. చెప్పండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదా శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్త అస్తు. ఏతస్య ముహూర్తకాలే సూర్యాదేన నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యలాభసిద్ధిరస్తు తథాస్తు. తదంగా లోకాచారక్రమేణ ఏతస్మిన్ స్వర్ణరాత్రాధిపరేణ మాంగళ్యధారదండల నిక్షిపేత ఇది క్షేమేవ శ్రీ సీతారామచంద్ర స్వామినః. తదంగా అక్షతారోపణం చ కుర్యాత్.
దయచేసి ప్లీజ్ ఇక్కడ రండి, రైట్ సైడ్ రండి, మండపానికి రైట్ సైడ్ రండి దయచేసి.
ఇప్పుడు యాక్టివ్గా
మహిళలు దయచేసి ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం, రైట్ సైడ్ రావాల్సిందిగా కోరుతున్నాం. మండపం దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ చూపించండి భక్తులకు ఒకసారి. గోవిందా గోవిందా సీతారామచంద్ర స్వామి గోవిందా, సీతారామచంద్ర స్వామి గోవిందా.
గోవిందా, గోవిందా,
ప్రజాపతి స్త్రియా యశః ముష్కయోరదధాత్స్వం కామస్తృప్తిమానందం తస్యాగ్నే వాజో రమా మోద ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితస్తపః శృత్వేవ కామస్య తృప్తి అనుకుని చినానాం ప్రతిగ్రహే. సీతారామచంద్ర స్వామి గోవిందా, సీతారామచంద్ర స్వామి గోవిందా.
గోవిందా, గోవిందా,
తలంబ్రాల సమర్పణ జరుగుతుందని అందరూ చూసి నమస్కారం చేసుకోండి. సీతారామచంద్ర స్వామి గోవిందా, సీతారామచంద్ర స్వామి గోవిందా,
గోవిందా,
గోవిందా.
సీతారామచంద్ర స్వామి గోవిందా.
గోవిందా.
ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది ప్రపన్న అయం చ బ్రహ్మణస్పతిః.
చూద్దాం అందరూ.
దయచేసి భక్తులకు విన్నపం, దయచేసి ఇంకా కార్యక్రమం అనేది ఒక పది నిమిషాలు దయచేసి కూర్చోండి ప్లీజ్. కార్యక్రమం నడుస్తున్నది, జర ఐదు నిమిషాలు టైం ఇవ్వండి.
గోవిందా.
హాయ్.
దయచేసి కార్యక్రమం నడుస్తున్నది, అందరూ కూడా వీక్షించారు, పైన ఉన్నారు. పంతులు గారి యొక్క కార్యక్రమం ఉన్నది. దయచేసి అందరూ కూడా కళ్యాణం మండపం వద్ద చూడాల్సిందిగా కోరుతున్నాం.
రామచంద్ర స్వామి గోవిందా, సీతారామచంద్ర స్వామి గో.
ఓపెన్ చేయాలి. కట్నాల కాడ రద్దీ పెరిగింది. ఉన్న పసుల విజయానంద్ జ్యోతి గారు.
సో ఇంకా కళ్యాణం అయితే పూర్తిగా అయిపోలేదు, కానీ అప్పుడే అందరూ భోజనాలు చేస్తున్నారు.
వలిగొండ గ్రామ ప్రజలకు ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదేవిధంగా కోదండరాముడు, శ్రీరామరాముడు శ్రీరామ ఇక్కడ కళ్యాణం ముగించుకొని అమ్మవారి అయ్యగారి కట్నాలు సమర్పించవలసిందిగా గుడి ముందర బత్తిన సాదేవ్ గారు ప్రభా కట్నాలు రాసుకుంటున్నారు అమ్మగారు.
సో ఫైనల్గా ఇంకా మేము కళ్యాణం పూర్తిగా అయిపోయే వరకు ఉండి ఇలా చివరికి వచ్చేసామన్నమాట. కానీ మేము లాస్ట్ వరకు ఉండేసరికి ఇక్కడ చాలామంది వచ్చేసారు ఆ టైంకే, తినే టైంకి. మేము లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ ఫుడ్ మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడ పులిహోర కూడా కొంచెమే ఉంది. ఇంకా కర్రీస్ కూడా అసలు ఏమీ లేవు. కొంచెం కర్రీ ఉంటే దాంతో సరిపెట్టుకున్నాము. ఇంకా సాంబారు ఇంకా మజ్జిగ మాత్రమే ఉన్నాయి. ఇక తిన్న తర్వాత మేము మళ్ళీ టెంపుల్లోకి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని వెళ్ళాము. ఇదేనండి మా మా ఊళ్ళో ఉన్నటువంటి సీతారామ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాలు, బయట ఉన్న విగ్రహాలు. ఇంకా లోపల కూడా మామూలుగా మంచి విగ్రహాలు లోపల పెట్టారు. ఇది మెయిన్ ఈరోజు జరిగిన పెళ్లి పందిరి ఇక్కడే జరిగింది. ఇదంతా టెంపుల్, ఇదంతా గ్రౌండ్ అనమాట. చాలా బాగుంటుంది చూడడానికి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము తినొచ్చేసరికి అందరూ కూడా వెళ్ళిపోయారు. సో టెంపుల్లో ఎవరు లేరు. ఇక మేము వెళ్ళిపోతున్నాము ఇంటికి. ఈ చెట్టు చూడండి ఎలా అయిపోయిందో. ఒకప్పుడు ఇది మా స్కూల్ ఉంటుండే. దీంట్లోనే నేను థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ వరకు చదువుకున్నాను.
సో టెంపుల్కి వెళ్ళి వచ్చేసినాం అనమాట మేమైతే. ఇంకా టైంకి టైం ఇంకా అయిపోయిందేమో కళ్యాణం అని అనుకున్నాం, కానీ మేము వెళ్ళినప్పుడు స్టార్ట్ అయింది. ప్లేస్ మంచిగా దొరికింది, చాలా మంచిగా జరిగింది, ఇంకా అంతా మంచిగా జరిగిపోయింది. ఇంకా అయిపోయింది, ఇంకా అక్కడ తినేసి వచ్చేస్తున్నాం. ఓకే, ఇంకా అయిపోయింది వీడియో. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel.
చూసారు కదా ఈ రోజైతే శ్రీరామనవమి మా ఊర్లో ఎలా జరిగిందో అండ్ సీతారామ కళ్యాణం కూడా మీ అందరూ కూడా చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నేనైతే చాలా ఇయర్స్ కింద మా ఊర్లో ఇలా కళ్యాణం చూశాను, మళ్ళీ ఇప్పుడు చూశాను. చాలా ఎగ్జైటింగ్గా కూడా అనిపించింది అండ్ చాలా హ్యాపీగా కూడా ఉంది. ఎందుకంటే మేము ఇలా స్ట్రైట్గానే కూర్చునే అవకాశం వచ్చింది. సో వీడియో తీయడానికి కూడా కొంచెం మాకు కొంచెం పాసిబిలిటీ లభించింది అనమాట. సో ఈ వీడియో మొత్తం మొత్తం పూర్తిగా చూసినందుకు thank you అండి. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీకు నచ్చినట్లయితే షేర్ కూడా చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much. Once again happy Srirama Navami.
జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జగదభిరామ్ తారక.
You know.
I, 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 I begin to. I, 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 I begin to.
Mm. You know. It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.